నా పేరు సాతాను. ఈ లోకాన్ని శాసించేది నేనే, ఈ లోకానికి అధికారి నేనే, మీరంతా నా వాళ్ళే. అందరు నా మాట వినాలి. ఎవరు చర్చికి వెళ్ళకూడదు, ఎవరు ప్రార్థన చేసుకోకూడదు. అందరిని ఈ లోకంలో ఉన్న అలవాట్లకి బానిసలు చేసి అందరినీ నరకానికి తీసుకెళ్తాను. అంతా నా వాళ్ళే, మీరంతా నా మనుషులే. ఎవరు దేవుని రాజ్యానికి చేరకూడదు. యూతే నా టార్గెట్. ఇడిగిడిగో ఈడు మావాడే, ఈడు పైకి డాక్టర్, ఈడు పెద్ద యాక్టర్, ఈడు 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 ఎంబీబీఎస్ నా దగ్గర నేర్చుకున్నాడు. అంత మా వాళ్ళే, మీరు ఎవ్వరు ప్రార్థన చేసుకోకూడదు, ఎవరిని ప్రార్థన చేయను. ఈడు ఈడు ఈడుగో ఈడు కూడా మావాడే, Raja. One plus two. Next
వచ్చేస్తున్నా డార్లింగ్, డార్లింగ్ వచ్చేస్తున్నా.
అదో వచ్చే వెళ్ళిపోదాం. అప్డేటెడ్ హెచ్ఐవి క్యాండిడేట్ మన ట్రైనింగ్ ఏది. అంతా మా వాళ్ళే, ఎవరిని ప్రార్థన చేయను.
దేవా, నన్ను రక్షించుకున్నందుకే నీకే వందనాలు.
ఎవరు ప్రార్థన చేస్తున్నారు? చేతు ప్రార్థన చేస్తున్నారు ఎవరు? చేతు చేయను.
దేవా, నీకే స్తోత్రం.
ఒరే నువ్వు ప్రార్థన చేస్తురా రే, మోకాళ్ళ నొప్పులు వస్తారా? ఒరే బిర్యానీ తినరా రే, ప్రార్థన చేతురా చేతురా రే చేతురా.
దేవా, దేవా నాయనా తండ్రి, రేపు సెమీ క్రిస్మస్కి ప్రభా ఇన్వైట్ చేస్తుండగా మీరే సహాయం దయచేయండి ప్రభా.
ఇటు చేయను.
మీరే ప్రభా నాయనా ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకొని మనం వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
చాలు వెళ్ళు. సెమీ క్రిస్మస్ ఇన్వైట్ చేస్తాడంట, ఇల్లు సెమీ క్రిస్మస్కి ఇన్వైట్ చేస్తాడంట, రక్షిస్తాడంట. ఇక్కడ నేను ఉన్నాగా, నువ్వు ఎలా తీసుకెళ్తావు చూస్తా ఇల్లు.
నాకు తెలిసిన కొంతమంది బ్రదర్స్ ఉన్నారు కదా, వాళ్ళని ఇన్వైట్ చేద్దాం.
వాళ్ళతో వాళ్ళంతా మా వాళ్ళే.
హాయ్ బ్రదర్స్, హాయ్, ఎలా ఉన్నారు?
బాగుందా మహేష్?
మీ జాబ్ ఎలా ఉంది?
చాలా బాగుంది మహేష్.
ఈడు పెద్ద గూగుల్ సీఈఓ,
ఏంటి మహేష్ ఇలా వచ్చావు?
ఏం లేదు బ్రదర్, సెమీ క్రిస్మస్ ఉందని ఇన్వైట్ చేద్దామని వచ్చాను.
వాళ్ళు రారు.
ఓకే మహేష్,
మీరు తప్ప మీరు తప్పకుండా రావాలి.
సరే Mahesh, okay thank Hi brother.
Okay brother. Hi brother, ఎలా ఉన్నారు?
బాగున్నాం బ్రదర్, మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను బ్రదర్. రేపు సెమీ క్రిస్మస్ ఉందని ఇన్వైట్ చేద్దామని వచ్చాను. మీరు సాంగ్స్ పాడతారు కదా,
అవును బ్రదర్.
వీళ్ళకన్నా నేను బాగా పాడతా,
ఒక సాంగ్ ఒక సాంగ్ ప్రిపేర్ అవ్వండి, రేపు పాడుదూరు.
సరే బ్రదర్, సరే బ్రదర్, తప్ప సరే brother.
Okay brother.
Okay brother.
వాళ్ళు రావాలిగా పాడాలంటే.
బ్రదర్ బ్రదర్ brother
వీడు వీడిగో వీడు మావాడే, పెద్ద కష్టపడే పని లేదు వీడికి.
ఏంది?
ఆడు అసలు రాడు,
బ్ర బ్రదర్ ఏం లేదు బ్రదర్,
ఏం లేకపోతే వెళ్ళిపో.
అలా కాదు బ్రదర్, అలా కాదు బ్రదర్, సెమీ క్రిస్మస్ ఉందని ఇన్వైట్ చేద్దామని వచ్చాను.
ఆడు రాడు రాడు.
ఏ నేను రాను, నాకు వెళ్ళిపో, నాకు చాలా పని ఉంది. పొద్దున్న పాంప్లెట్లు తీసుకుని నా దగ్గరకు వచ్చి నువ్వు వెళ్ళిపో.
Thanks రావు.
అలా కాదు బ్రదర్, ఒకసారి వచ్చి చూడండి, మీ జీవితం మారుతుంది.
ఏ నాకు చాలా బాటలు పనులు చే ఖాళీ చేయాలి, ఇక్కడ మందు బాటలు చాలా ఉన్నాయి, నువ్వు నాకు చెప్పొద్దు, వెళ్ళిపో.
ఏం మారు? ఆ నమ్మడు.
అరే అరే మహేష్ మహేష్ మేము ఎంత తిట్టినా ఎంత డిసప్పాయింట్ చేసినా మమ్మల్ని ఒక్క మాట నువ్వు ఎప్పుడు ఫీల్ అవ్వవు మహేష్. ఎలా మహేష్ ఇదంతా సాధ్యం అసలు నీకు?
ఆయన అబద్ధాలు ఎవరు నమ్మొద్దు.
అది నా గొప్పతనం కాదు బ్రదర్. ఆ యేసుక్రీస్తు వారు చెప్పినట్లు ఆయన వాక్యానుసారంగా నడుచుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాను, అంత మాత్రమే. అదేవిధంగా మిమ్మల్ని పోయిన సంవత్సరం కూడా ఇన్వైట్ చేశాను, మీరు రాలేదు.
అవును
ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా మీరు రావాలి బ్రదర్,
ఇప్పుడు కూడా రారు.
తప్పకుండా మహేష్.
ఓకేనా? నాకు కొంచెం చిన్న పని ఉంది, నేను వెళ్తాను.
సరే సరే బ్రదర్.
ఎల్లెళ్ళు, నేను వెళ్తాలే, అది మా రూమే.
సరే మావా, మీరు సాంగ్ ప్రిపేర్ అవుతా ఉండండి, నేను ఇప్పుడే వస్తాను బయటికి వెళ్ళి.
సరే మావా.
సెమీ క్రిస్మస్కి వెళ్తావా? సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఈయన్ని ఎలా సాఫ్ట్గా పడేస్తాను చూడు.
Hello,
Hello, am I speaking to H R?
no, I'm not a H R, I'm an employee. Who is this?
అవునా అండి, ఏ కంపెనీలో అండి?
నేను సాఫ్ట్వేర్ సొల్యూషన్లో పనిచేస్తానండి, చెప్పండి.
నా కంపెనీ అది.
ఏం రోల్ చేస్తున్నారండి?
నేను టెస్టింగ్ మీద పనిచేస్తాను, ఏం కావాలి మీకు చెప్పండి.
అవునా, నేను టెస్టింగ్ మీదే ప్రిపేర్ అవుతున్నా అండి. మా ఫ్యామిలీ కూడా బాగా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్లో ఉంది. ఏమన్నా హెల్ప్ చేయొచ్చు కదా జాబ్ ఇప్పించి.
ఓకే, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటున్నారు కాబట్టి సో నెక్స్ట్ మంత్ మా కంపెనీలో రిక్రూటింగ్స్ ఉన్నాయి, మీ రెజ్యూమే సెండ్ చేయండి, నేను రిఫర్ చేస్తాను మీకు, సరేనా?
ఈడి జాబే పోయేట్టుంది.
మీరు చాలా మంచి వాళ్ళలాగా ఉన్నారండి.
ఈడి జాబే ఉంటుందో లేదో, ఈడి జాబ్ ఒప్పిస్తాడంట.
అయ్యో పర్లేదండి. ఏమండి మీ పేరు తెలుసుకోవచ్చా ఒకసారి?
నా పేరు స్వీటీ.
నా పేరు చేతన్.
అవునా స్వీటీ, మనం ఈవినింగ్ ఒకసారి బయట కలవచ్చా సరదాగా అలా?
ఈవినింగా కలుద్దాం
ఓకే స్వీటీ, ఈవినింగ్ బయట కలుద్దాం, సరేనా?
అండి. అండి ఒక్క నిమిషం, నాకు చిన్న ఫోన్పే ఇష్యూ ఉందండి, హెల్ప్ చేస్తారా?
చెప్పు స్వీటీ, చెప్పు, పర్లేదు చెప్పు.
నాకు ఒక టూ టైమ్స్ మనీ ట్రాన్సాక్షన్స్ చేస్తే నా మ ఫోన్పే అకౌంట్ మళ్ళీ యాక్టివ్ అవుతుందండి.
అంతేనా? ఏం చేయమంటారు అయితే?
ఆ, నేను మీకు ఫస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ పంపిస్తాను, నాకు మళ్ళీ అవి వెనక్కి పంపించండి.
ఓకే అంతే కదా, పంపించేస్తాను స్వీటీ, పంపించే ఒకసారి.
ట్రాప్ ట్రాప్ వర్కౌట్ అవుతుంది మంద ఇది.
సో మళ్ళీ పంపించేయటమే కదా, పంపించేద్దాం. అమౌంట్ వచ్చింది, సెండ్ చేసేసాను.
పంపించు పంపించు.
స్వీటీ అమౌంట్ వచ్చింది, చెక్ చేసుకోవా?
ఆ, వచ్చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ రీ పంపిస్తారా? రీచెక్ చేసుకుంటా.
అంతే కదా, మళ్ళీ పంపిస్తావు కదా స్వీటీ, పంపిస్తున్నా
ఈడి అకౌంట్లో ఉండేది ఐదు వేలు.
ఆ, తప్పకుండా.
చూడు. స్వీటీ ఫిఫ్టీన్ కే వచ్చింది చూస్తావా?
ఆ, వచ్చేయండి, thank you అండి.
ఓకే స్వీటీ, పర్లేదు స్వీటీ.
ఇప్పుడు మీకు ఒక ఓటీపీ వస్తుందంట, అది చెప్తే నా ఫోన్పే మళ్ళీ యాక్టివ్ అవుతుందంట.
చెప్పు చెప్పు, నువ్వు డియాక్టివేట్ అవుతావు.
ఓటీపీనే కదా, చెప్తా వేసుకో Sweety. Two zero two four.
Thank you అండి.
పర్లేదు స్వీటీ, అమౌంట్ పంపించేస్తున్నావు కదా. హలో హలో, అరే కాల్ కట్ అయిపోయింది, మళ్ళీ ట్రై చేద్దాం.
అరే స్విచ్ ఆఫ్ వస్తుంది.
మరంతే మరి, ట్రాప్ వేస్తే సెట్ అవ్వాలి.
అరే ఏదో మెసేజ్ వచ్చిందేంటి? బ్యాలెన్స్ జీరోనా?
మరి
అరే అమౌంట్ అంతా జీరో అయిపోయింది, నా డబ్బులన్నీ పోయాయి.
అయిపోతాయి, పోతాయి.
అరే నా చిన్న జాబ్ చేసుకుంటూ కూడబెట్టుకున్న డబ్బులన్నీ పోయాయి. అరే ఏం చేయాలి నేను ఇప్పుడు?
అందులో ఉండేది ఐదు వేలు, ఇటు పోయినాయి అంట.
పేరెంట్స్కి నా ఫేస్ చూపించలేను, అప్పులో నన్ను వేధిస్తారే, నా అప్పులన్నీ ఎలా కట్టుకోవాలి నేను? నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
చచ్చిపో,
ఏం చేయాలి? తలంతా పట్టేసినట్టుంది, నాకు ఏ ఆలోచన పోవట్లేదే.
సూసైడ్ చేసుకో, సూసైడ్ చేసుకో,
ఏం చేయాలి? అవును, నేను సూసైడ్ చేసుకుంటాను, నా వల్ల కావట్లేదు, నా తల బద్దలైపోతుంది, నా ఫ్యూచర్ అంతా పోయింది, నాకు జీవితం లేదు, ఇంకా నేను లాస్ అయిపోయాను, నా జీవితం లాస్ అయిపోయింది, నేను చనిపోతాను, నా వల్ల కాదు, నేను చనిపోతాను.
చేసుకో, చచ్చిపో, చచ్చిపో, నేను ఉంటాలే తోడు, చచ్చిపో, వెళ్ళిపో. నువ్వు ఈ లోపు చచ్చిపో, ఈ లోపు సింగర్స్ ఎవరు ఏంటో తెలుస్తా. ఇరుగు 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 సెలబ్రిటీ సింగర్స్ వచ్చారు.
ఏంటి మావా, ఏంటి సంగతి?
చెప్పాలా మామ? చెప్పు.
మావా సెమీ క్రిస్మస్కి ఇన్వైట్ చేశారు కదా మావా, మంచి సాంగ్ కూడా చెప్పు, సెమీ క్రిస్మస్లో పాడదాం.
ఉమ్. అరే వాడు ఎప్పుడు పిలుస్తా ఉంటలేరా, మనం ఏం పోదాం కానీ పడుకుందాం మామ, నాకు ఎలా బుద్ధి కావట్లేదు.
అది ఈ మావాడే.
మావా నాకు వెళ్ళాలని లేదు మావా, సెమీ క్రిస్మస్కి వెళ్తే చాలామంది జనం వస్తారు, అందరి ముందు పాట పాడితే మంచిగా ఫేమస్ అవ్వచ్చు, సెలబ్రిటీస్ అవ్వచ్చు మావా.
ఒరే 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 పాట పాడితే పద్మశ్రీ రాడిచ్చేది కేక్ మొక్కేరా, నేను కొని పెడతారు రే, వెళ్ళదు రే.
సరే పాడదాం మామ, పాడినమ్మంటే వచ్చేద్దాం, నాకు అంత ఓపిక లేదు.
సరే ఒక పాట చెప్పు.
ఎరే ఏం పాటరా, ఆ సుత్తి పాటేగా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం.
అరే శ్రీయేసు పుట్టాడంట రక్షింప వచ్చాడంట అనే పాట ఉంది కదా, ఆ పా
నువ్వు వెళ్ళవంట.
ఎస్ మావా, సాంగ్ బాగుంటుంది, అది ప్రాక్టీస్ చేద్దాం.
ఆ- ఆ, సరే మామ, ఆ- అది పాడదాం, ఆ పాట పాడదాం.
ముందుకెళ్ళు.
చేద్దాం.
ఏంటి మావా బిజీగా ఉన్నారు, కంబైన్ స్టడీసా?
సివిల్స్ ప్రిపేర్ అవుతున్నారు, జాయిన్ అవ్వు, ముందు వచ్చిన దానికి కానీరా.
లేదు మావా, తెలిసిన వాళ్ళు సెమీ క్రిస్మస్కి ఇన్వైట్ చేశారు, సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం, నువ్వు కూడా మాతో పాటు రావచ్చు కదా మావా.
ఆడు మావాడు, ఆడు అసలు రాడు,
మావా మనం ఏదైనా పని చేస్తే ఉపయోగపడే పనే చేస్తాం మావా.
ఏంటి మావా అది?
అది నా పనే.
మీరు ఒక సంవత్సరంలో సంపాదించే డబ్బులు నేను ఒకే రాత్రిలో సంపాదిస్తా తెలుసా?
నేర్పించు నేర్పించు,
మామ ఏంటి మామ ఇడు ఉపయోగపడే పని అంటున్నాడు, ఒక రోజులో సంపాదిస్తా అంటున్నాడు, ఒక నైట్లో సంపాదిస్తా అంటున్నాడు.
అవును మావా,
సాంగ్ దేముందిలే మామ, మనకు అప్పులు ఉన్నాయి, సాంగ్ తర్వాత పాడొచ్చు.
సాంగ్ దేవంతుల తర్వాత పాడదాం, ఎప్పుడు వచ్చే సెమీ క్రిస్మస్గా మావా.
ఆ, ఆ, అంతేగా.
అదేంటో మాకు కూడా చెప్పవా?
మాకు కూడా చెప్పు మామ,
చెప్పు చెప్పు,
ఇప్పుడు దారిలోకి వచ్చారు మావా మీరు. ఇలా ఉపయోగపడే పనులు చెయ్యాలి ఎప్పుడైనా.
చేయండి చేయండి.
ఏం లేదు మావా, బెట్టింగ్ మావా, క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్నాయి కదా, వాటి మీద బెట్టేసేయడమే, గెలిస్తే లక్షలే మావా, చిల్లు.
అవును మావా.
ఓడిపోతే జేబుకి చిల్లు.
ఎలా మావా అది నాకు కూడా చూపించు మావా.
మాకు కూడా చెప్పు మామ.
ఏం లేదు మావా, మొన్న మా ఫ్రెండ్ కూడా ఒకడు ఇలాగే బెట్టింగ్ వేసాడు మావా, ఒకే రాత్రిలో పది లక్షలు సంపాదించాడు మావా.
అది
పది లక్షలా
ఆడు మావాడే.
ఇప్పుడు ఆడికి ఫోన్ చేసి అప్పు అడుగుదామన్నా ఆడు ఫోన్ కూడా ఎత్తట్లా.
మావా?
ఆ రెండు రోజుల తర్వాత నువ్వు కూడా ఇలా ఫోన్ ఎత్తావు.
మావా నాకు కూడా నేర్పించు మావా ఎలాగాను.
ఏం లేదు మామా, ఇదిగో ఇంతే మామా.
సరే మావా.
పేరు పిలుచు, పేరు పిలుచు.
ఏమన్నా డౌట్ ఉంటే ఫోన్ చేయి మామా.
సరే మావా. మావా మనం ఆడదాందా ఇప్పుడు బెట్టింగ్?
కానీ మామ ట్రై చేయి, ఒక పదివేలు.
ఎయ్యి ఎయ్యి ఫాస్ట్గా
మావా పదివేలు వేస్తున్నాను మా, పదివేలు వచ్చాయి మావా.
వస్తే మావా, ముందు అలాగే వస్తే మావా.
కొట్టు కొట్టు, ఇంకా ఇంకా ట్రై చేయి మామ.
మావ ఇరవై వేలు వేద్దాం
ఎక్కువ అమౌంట్
బెట్టింగ్ ట్రాప్ work out అవుతుంది.
మావా.
ఎక్కువ అమౌంట్ అయితే చాలా డబ్బులు వస్తాయి, డబుల్ అమౌంట్ వస్తాయి మామ.
ఇరవై వేలు పోయాయి మావా.
పోయాయా? మళ్ళీ ట్రై చేయి మామ. పోయినాయి రావాలంటే మళ్ళీ వేయాలి మామ.
ఎయ్యి మావా,
మావా అకౌంట్లో డబ్బులు లేవు మావా.
లోన్ తీసుకో మామ, ఫ్రెండ్స్ని అడుగు మామ.
మావా లోన్ తీసుకున్న అమౌంట్ కూడా పోయాయి మావా.
తీసుకో తీసుకో, పోతాయి.
ట్రై చేయి మామ, ట్రై చేయి, మళ్ళీ ట్రై చేయి, మళ్ళీ పోయినన్నీ వస్తాయి మామ.
బెట్టింగ్ ట్రాప్ సెట్,
మావా లోన్ అమౌంట్ పోయాయి, ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్నాయి మొత్తం పోయాయి మావా.
అకౌంట్లో ఉంటాయి చూడు,
అరే మీ నాన్న మీ నాన్న అమౌంట్ ఉంది కదా, మీ నాన్న అమౌంట్ నీ అకౌంట్లో ఉండాలి చూడు. మీ నాన్న పంపించిన అమౌంట్ అయ్యో ట్రై చేయి,
అవును మావ ఉన్నాయి, అది పెడదామా మావా? లోన్ అమౌంట్ కూడా పోయాయి మావా. ఇప్పుడు ఏం చేయాలి? అవి నాన్న గుండె ఆపరేషన్ కోసం ఉంచినాయి మావా.
ట్రై చేయి మామ.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇంకా చూడు మామ, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళు అడుగు మామ, అప్పులు అడుగు మామ.
ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్నాను మావా, మొత్తం అయిపోయాయి మావా.
పోతాయి.
ఇప్పుడు ఏం చేయాలి? నాన్నకి ఏం చెప్పాలి? నా పేరెంట్స్కి నేను ఏం చెప్పాలి మావా? అంతా నువ్వే చేసావు మావా, నీ వల్ల నేను పెట్టాను, అంతా నువ్వే చేసావు.
<laughs> ట్రాప్ సెట్,
అరే నేనేం చేశాను రా, డబ్బులు వస్తాయనే కదరా చెప్పింది.
ఎట్లా మావా ఇప్పుడు ఏం చేయాలి మావా? నేను మా పేరెంట్స్కి ఏం చెప్పాలి మావా?
చచ్చిపో, సూసైడ్ చేసుకో.
నాకు సంబంధం లేదు మామ, నీ సావు నువ్వు జాబు మామ.
అయ్యో అయ్యో, ఫ్రెండ్ మాట విని బెట్టింగ్లో డబ్బులన్నీ పెట్టేశానే, మొత్తం పోయాయి.
అయ్యో
ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి?
చచ్చిపో చచ్చిపో,
నాకు చావే దిక్కు, నేను చచ్చిపోతాను, నాకు చావే దిక్కు, నేను చచ్చిపోతాను.
సూసైడ్ చేసుకో. ఇలా అందరినీ లోకంలో ఉన్న అలవాట్లకి గురి చేస్తా, అందరినీ నరకానికి తీసుకెళ్తా. ఇదే నా పని. ముఖ్యంగా యూతే నా టార్గెట్. ఎవడు ప్రార్థన చేసుకోకూడదు, ఎవడు బైబిల్ చదువు వీడు వీడు మావాడే.
ఇదే లైఫ్. లైఫ్ అంటే తాగాలి, తూగాలి, పండాలి.
అది ఈడి పెద్ద కష్టపడే పని లేదు, ఆల్రెడీ నా ట్రాప్లోనే ఉన్నాడు వీడు.
ఎవరికి తెలియదు ఇది. లైఫ్లో కిక్ ఉండాలి మామ, కిక్ ఉంటేనే లైఫ్, లేకపోతే లేదు.
అంతే మావా.
బ్రదర్స్ని ఇన్వైట్ చేశాను కదా, వాళ్ళు రెడీ అయితే తీసుకొని వెళ్దాం సెమీ క్రిస్మస్కి.
ఏ
బ్రదర్ ఏంటి ఇంకా ఎలా ఎలా బయలుదేరలేదా?
ఈడొచ్చాయి. ఏ నేను రాను పో, నువ్వు నేను రాను చెప్పాను, నువ్వు వెళ్ళు.
ఆ రాడు
అలా కాదు బ్రదర్, ఒకసారి ట్రై చేయండి, మీ
ఏ నేను
ఆ
జీవితం మారుతుంది.
రాను, సెమీ క్రిస్మస్ లేదు ఏం లేదు, నువ్వు వెళ్ళిపో.
రాడు
కాదు బ్రదర్, ఒకసారి ట్రై చేయండి.
ఏ వెళ్ళే, నరికేస్తాం ఒకసారి వచ్చినామంటే వెళ్ళిపో.
ఆడు ఆల్రెడీ నా ట్రాప్లోనే ఉన్నాడు.
మరి కొంతమంది ఉన్నారు కదా, వారి వద్దకన్నా వెళ్దాం.
ఆడు రాడు, తాగాలి.
క్రిస్మస్ అంట క్రిస్మస్ నాకు చెప్పడానికి వచ్చిండు వీడు. నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలీదు. బాబోయ్ పడిపోయాం.
నరకానికి ఆహ్వానం దగ్గర అవుతున్నాడు.
అబ్బో
వీడు ఆల్రెడీ నా ట్రాప్ లోనే ఉన్నాడు.
అమ్మా గుండెలో నొప్పిగా ఉంది, గుచ్చుకుంటున్నట్టుంది.
ట్రాపు అలాగే ఉంటది ఫస్ట్.
అమ్మా గొంతులో నొప్పి ఉంది, గుండెల్లో బాగా నొప్పిగా ఉంది.
ఉంటది ఉంటది.
మా ఎవరైనా వచ్చి రే మామా, రే కాపాడండి రా, రే రే గుండె నొప్పిగా ఉందిరా, రే కాపాడండి రా, రే రే అయ్యో వెళ్తా పాటు వెళ్ళున్నా బాగుండేది కదరా నాయన. రే మామ కాపాడండి రే.
నరకానికి ఆహ్వానం, నరకానికి ఆహ్వానం. ఇదే నా పని.
అమ్మో మంటలు, ఆ ఆ మంటలు, అమ్మో కాలిపోతున్నా, అయ్యో ఆ.
ఆ ఇలా అందరినీ ఈ లోకానికి బానిసలుగా చేసి అందరినీ నరకానికి తీసుకెళ్ళిపోతా. యూత్ అందరూ మా వాళ్ళే.
అయ్యో, ఫ్రెండ్ చెప్పిన మాటలన్నీ విని డబ్బులన్నీ బెట్టింగ్లో పెట్టేశానే, మొత్తం పోయాయి. ఇప్పుడు ఏం చేయాలి?
సెకండ్ అసిస్టెంట్
నాన్న ఆపరేషన్ కోసం ఉంచిన డబ్బులు మొత్తం పోయాయి. ఏం చేయాలి? మా పేరెంట్స్కి నా ఫేస్ ఎట్లా చూపించాలి నేను? మా పేరెంట్స్ తెలితే నన్ను తృణీకరిస్తారు. నేను చచ్చిపోతాను, నాకు చావొక్కటే మార్గం.
చచ్చిపో,
నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను.
సూసైడ్ చేసుకో,
అయ్యో, అమ్మాయి ట్రాప్లో పడి నా డబ్బులన్నీ పోగొట్టుకున్నాను. చనిపోదామని ఫిక్స్ అయ్యాను. ఇంటికెళ్ళి నా ముఖాన్ని చూపించలేను. రూమ్కి వెళ్ళి మా ఫ్రెండ్స్ని కలిసేసి చనిపోతాను. రే ప్రసాద్, రే ఏమైందిరా ఎలా ఉన్నావు?
కిరణ్, ఫ్రెండ్ చెప్పిన మాటలను విని బెట్టింగ్లో డబ్బులు పెట్టేశాను కిరణ్, మొత్తం పోయాయి.
అవునా?
నాన్న ఆపరేషన్ కోసం ఇచ్చిన డబ్బులన్నీ పోయాయి కిరణ్. ఏం చేయాలో తెలియట్లేదు.
అరే నేను కూడా అమ్మాయి ట్రాప్లో పడ్డాను రా, డబ్బులన్నీ పోయాయిరా, నాకు ఫ్యూచర్ లేదురా, ఇంకా చనిపోదామని సిద్ధపడ్డాను రా.
మనం చచ్చిపోదాం కిరణ్, చనిపోదాం.
మనం చనిపోదాంరా, మనకే దిక్కు లేదు ఇంకా, లేదు చనిపోదాం, మన వల్ల కాదు ఇంకా.
చావు ఒక్కటే మార్గం, చనిపోదాం.
చచ్చిపోండి, సూసైడ్ చేసుకోండి.
నేను ఒక పెద్ద డాక్టర్ని అయ్యుండి ఎంతోమంది పసిపిల్లల ప్రాణాలు తీశాను, ఎంతో డబ్బు కూడబెట్టాను. అయినా నా జీవితానికి నెమ్మది లేదు, సమాధానం లేదు. నా జీవితంలో నెమ్మది దొరకట్లేదు.
వీరందరూ నా దగ్గరికి వస్తారు.
హలో. అయ్యో, నేను నా చెడు తిరుగుళ్ళన్నీ తిరిగి ఇష్టానుసారంగా నన్ను అడిగేవాడే లేరని, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని నా ఇష్టం వచ్చినట్టు తిరిగి నా జీవితం అంతా నాశనం చేసుకున్నానే. చెడు తిరుగుళ్ళ తిరిగి నా జీవితం అంతా సుఖమే శాశ్వతం అనుకొని నా జీవితం అంతా పాడు చేసుకున్నానే. అయ్యో
రోగాల్ని సృష్టించా.
అరే ఈవిడ వస్తున్నాడు. అరే నువ్వు రావద్దురా, రే నువ్వు వస్తే నేను తట్టుకోలేను రా, అరే నువ్వు రావద్దురా, వాడి మాట వినొద్దు, వాడి మాట వినొద్దు.
బ్రదర్స్ ఏంటి ఏమైంది మీకు?
రే
ఇలా ఉన్నారేంటి?
అన్న, ఫ్రెండ్ చెప్పిన మాటలన్నీ విని బెట్టింగ్లో డబ్బులు పెట్టేశానన్నా, మొత్తం పోయాయన్నా.
వాళ్ళు నా ట్రాప్లో ఉన్నారు, నువ్వు రావద్దు, వాడి మాటలు వినొద్దు. అయ్యో
నేను చచ్చిపోదాం
అయ్యో
అలా ఉండొద్దు,
అనుకుంటున్నానన్నా, నేను చచ్చిపోతాను.
నువ్వు రావద్దు, వినొద్దు, వాడి మాటలు వినొద్దు,
అలా అనొద్దు.
బ్రదర్, నేను ఒక పెద్ద డాక్టర్ అయి ఉండి ఎంతోమంది పసిపిల్ల ప్రాణాలు పెట్టుకుని అడ్డం పెట్టుకుని ఎంతో డబ్బు సంపాదించాను. అయినా నా జీవితంలో నెమ్మది లేదు, సమాధానం లేదు బ్రదర్. నా జీవితానికి నెమ్మది దొరకట్లేదు బ్రదర్.
దేవుడు నెమ్మదినిస్తాడు తమ్ముడు.
వద్దు, వాడి మాటలు నమ్మొద్దు.
మహేష్, నేను అమ్మాయి ట్రాప్లో పడిపోయాను మహేష్.
అయ్యో
నా జీవితం నాశనమైంది మహేష్.
నా ట్రాప్ ఫెయిల్ అవుతుంది.
నేను చనిపోతాను మహేష్, నా వల్ల కాదు మహేష్, మేము చనిపోతాం మహేష్.
మన మన ఎవ్వరం కూడా మన ఎవ్వరం కూడా చావనక్కర్లేదు.
మేము చచ్చిపోతామన్నా, మేము చచ్చిపోతాం.
దేవుడు మన మన పాపములన్నింటిని బట్టి క్షమిస్తాడు.
లేదు మహేష్.
అయ్యో నేనేం చేయలేకపోతున్నా.
అన్నా, నా సుఖమే శాశ్వతం అనుకొని నా జీవితం అంతా చెడు తిరుగులు తిరిగి అయ్యా అనారోగ్యానికి పాలయ్యాను. నా జీవితం అంతా పాడు చేసుకున్నానన్నా.
అయ్యో
అయినప్పటికీ దేవుడు మనల్ని అందరినీ క్షమిస్తాడు.
అన్నా, నాలాంటి ఘోర పాపిని కూడా దేవుడు క్షమిస్తాడా అన్నా?
అవునా మహేష్?
అవును బ్రదర్, దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు.
అయ్యో
మనలాంటి ఘోరమైన పాపుల కొరకే ఆ పరలోకం నుండి యేసుక్రీస్తు వారు ఈ లోకమునికి దిగి వచ్చాడు. ఇదే నిజమైన క్రిస్మస్. మనం ప్రార్థన చేసుకుందాం.
అయ్యో నా ట్రాప్ ఫెయిల్ అవుతుంది, నేనేం చేయాలి? వీళ్ళందరూ రక్షించబడుతున్నారే. అయ్యో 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 ఆ వెలుగు నేను చూడలేను. అయ్యో.
నశించిన దానిని వెతికి రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. నీకు ఇక్కడ మంచి జీవితమును రేపు నిత్య జీవమును ఇచ్చుటకు నేను వచ్చాను. ఇదే శ్రేష్టమైన క్రిస్మస్.